మాయ యొక్క అభివ్యక్తి. చక్రాన్ని తిప్పటానికి స్థిరమైన లేదా మార్పులేని ఇరుసు అవసరమైనట్లే నిరంతరము మారుతూ వ్యక్తమయ్యే భౌతిక ప్రపంచానికి కూడా తన ఉనికిని కొనసాగించడానికి ప్రశాంతమైన, స్థిరమైన, అవ్యక్తమైన కేంద్రము అవసరము. అర్జునుడు మనలాగే వ్యక్తీకరించబడిన మానవ శరీరం యొక్క స్థాయిలో ఉన్నాడు కనుక అతని బంధువుల మరణం గురించి చింతిస్తున్నాడు. వారు కేవలము వ్యక్తీకరించబడిన అస్తిత్వాలు. ప్రస్తుతం మానవ రూపంలో ఉన్న సర్వోన్నత ప్రభువు అయిన శ్రీకృష్ణుడు అవ్యక్తము కొన్నిసార్లు ఏ విధముగా వ్యక్త రూపాన్ని ధరిస్తుందో వివరిస్తున్నారు. నేను పుట్టనివాడిని, శాశ్వతుడను మరియు జీవులకు ప్రభువును. నా ప్రకృతిని ఆధీనంలో ఉంచుకుని యోగమాయ ద్వారా నేను అవతారం ధరిస్తాను అని శ్రీకృష్ణుడు చెప్పారు. అవ్యక్తమైనది కేవలం ఒక విచారమనే మాయ ద్వారా వ్యక్తమవుతుంది. పరమాత్మ కూడా అలాగే అవతారం ధరిస్తారు. కానీ కోరికలు, కరుణ, స్పృహ స్థాయిలో తేడా ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇంకా ఇలా అంటారు, ధర్మమునకు హాని కలిగినప్పుడును అధర్మము పెచ్చు పెరిగిపోతున్నప్పుడును నన్ను నేను సృజించుకుందును, అనగా సాకార రూపంలో ఈ లోకమున అవతరింతును. సత్పురుషులను పరిరక్షించుటకును దుష్టులను రూపుమాపుటకును ధర్మమును సుస్థిరమనర్చుటకును నేను ప్రతి యుగమునందును అవతరించుచుందును. సత్పురుషులను రక్షించటానికి పరమాత్మ మన సమీపంలోనే ఉన్నాడని అందరికీ భరోసా ఇవ్వడానికి సజ్జనులు తరచూ ఈ శ్లోకాలను ఉటంకిస్తూ ఉంటారు. ధర్మం లేదా ధార్మికత క్షీణించినప్పుడల్లా, అధర్మం లేదా చెడు పెరుగుతున్నప్పుడల్లా ఆయన అవతారంగా భూమిపైకి వస్తారని ఈ శ్లోకం యొక్క అర్థం సూచిస్తుంది. లోతైన స్థాయిలో ధర్మం, అధర్మం అంటే ఏమిటి అనే ప్రశ్నలు తలెత్తుతాయి. ఎవరు సాధువు మరియు ఎవరు దుష్టుడు, వారిని వేరు చేసేది ఏమిటి?
సాధువులు, దుష్టుల విషయంలో వారి గుణాత్మకమైన పవిత్రత లేదా దుష్టత్వము రక్షించబడాలి లేదా నాశనం చేయబడాలి. అదేవిధంగా ధర్మం, అధర్మం శాశ్వత స్థితిలో ఉన్న అంతరాత్మ వైపు లేదా దాని నుండి దూరంగా ప్రయాణించే దిశగా తీసుకోవచ్చు. సరైన మార్గాన్ని గుర్తించడానికి కోసం పరమాత్మ సహాయం అవసరం.